పంజాబ్లో ఓ వ్యక్తిని అదృష్టం వరించింది. కానీ దానిని అందుకునేందుకు అతను అందుబాటులో లేకపోవడంతో వార్తల్లోకెక్కింది. దీపావళి సందర్భంగా నిర్వహించిన లాటరీలో అతను ఏకంగా కోట్ల రూపాయల జాక్పాట్ గెలుచుకున్నాడు. కానీ అతను ఆచూకీ లేకపోవడంతో లాటరీ నిర్వాహకులు అతన్ని వెతికే పనిలో పడ్డారు. పంజాబ్కు చెందిన ఆ వ్యక్తి ఏకంగా పదకొండు కోట్ల జాక్పాట్ తగలటంతో రాత్రికి రాత్రే కోటీశ్వరుడయ్యాడు. అయితే ఆ విజేత ఎవరనేది మాత్రం ఇంకా రహస్యంగానే ఉంది. పంజాబ్ ప్రభుత్వం లాటరీ ఫలితాలు ప్రకటించినా విజేత ఇంకా బయటకు రాకపోవడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. బఠిండాలోని రతన్ లాటరీ కేంద్రంలో ఈ టికెట్ను విక్రయించారు. ఈ సందర్భంగా లాటరీ కేంద్రం నిర్వాహకుడు మాట్లాడుతూ తన వద్ద టికెట్లు కొనేవారిలో దాదాపు నలభై శాతం మంది తమ వివరాలు వెల్లడించరని, ఫలితాలను ఆన్లైన్లో చూసుకుంటారని తెలిపారు. తను గత నలభై ఏళ్లుగా లాటరీ టికెట్లు అమ్ముతున్నానని, తన దుకాణంలో టికెట్లు కొని నలభై మందికి పైగా కోటీశ్వర్లయ్యారని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. లాటరీ నిబంధనల ప్రకారం విజేత ఇరవై ఐదు రోజుల్లాగా తమ టికెట్తో వచ్చి నగదును క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గడువులోగా ఎవరూ రాకపోతే ఆ మొత్తం ప్రభుత్వానికే చెందుతుంది. గెలుచుకున్న పదకొండు కోట్లలో పన్నులు పోను విజేత చేతికి సుమారు ఏడు పాయింట్ ఏడు కోట్లు అందే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ బంపర్ లాటరీ టికెట్ను అమ్మినందుకు ఉమేష్కు కూడా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా కమిషన్ లభించనుంది. ఈ వార్త తెలియటంతో ఆయన దుకాణం వద్ద సందడి వాతావరణం నెలకొంది. అందరూ ఆ అదృష్టవంతుడు ఎవరై ఉంటారా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.